నమస్కారం, నా పేరు అలజంగి ఉదయ్ కుమార్. అంతర్జాతీయ ఈవెంట్ దర్శకులు మన veeru Mama, Wonder Book of Records, SSLS Creations వీరి ఆధ్వర్యంలో అతి త్వరలో జరగనున్నటువంటి వైజాగ్ స్కూల్ ఛాంపియన్ ఈ కార్యక్రమానికి నన్ను కూడా ఒక ముఖ్య జడ్జిగా భాగస్వామ్యం చేసేందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశ్యం విద్యార్థులు కేవలం మార్కుల వేటలో, ర్యాంకుల వేటలో అలసిపోవడమే కాకుండా అన్ని రంగాలలో కూడా బహుముఖ ప్రజ్ఞాశాలుగా ఉండాలని, ముఖ్యంగా కమ్యూనికేషన్లో భావ వ్యక్తీకరణ నైపుణ్యాన్ని బాగా అభివృద్ధి పరుచుకోవాలని, వివిధ రంగాల్లో అందరికన్నా ముందుండాలని, కేవలం ఐక్యూఏ కాకుండా ఈక్యూలో కూడా వాళ్ళ ఒక సూపర్ ఛాంపియన్గా నిలబడాలని, అనేక రంగాలకు సంబంధించి ముఖ్యంగా భావ వ్యక్తీకరణ నైపుణ్యాలకు సంబంధించి వైజాగ్లో ఉన్నటువంటి అన్ని స్కూల్ విద్యార్థులకు ఎల్కేజీ నుండి 12వ తరగతి వరకు వివిధ విభాగాలలో అనేక పోటీలు నిర్వహించి వారిలో నిబిడీకృతమైనటువంటి సహజ నైపుణ్యాలని వెతికి పైకి తీసి వారిని ఒక సూపర్ ఛాంపియన్స్గా తయారు చేయాలనేది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశ్యం. రండి, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ సంస్థను ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా అభినందించడమే కాకుండా ప్రోత్సహించండి. ప్రతి స్కూల్ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలి. ప్రతి విద్యార్థి కూడా వీలైనంత వరకు ఈ కార్యక్రమాల్లో, ఈ పోటీల్లో పాల్గొనాలి. గెలవడం కన్నా పాల్గొనడం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే అక్కడ వివిధ విద్యార్థులను చూడడం వలన, వివిధ కార్యక్రమాలు చూడడం వలన ఆ బిడియం, సిగ్గు, మొహమాటం ఏవైతే భావ వ్యక్తీకరణకి ఆటంకంగా ఉంటాయో అవన్నీ కూడా తొలగించబడి వారిలో ఒక సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఈ భావ వ్యక్తీకరణ నైపుణ్యాలకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమంలో మీ విద్యార్థులు పాల్గొని వైజాగ్ సూపర్ ఛాంపియన్ అవ్వాలి. అంతర్జాతీయ ఈవెంట్ దర్శకులు మన veerumama యొక్క ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేసి వాళ్ళు మరిన్ని ఎక్కువ కార్యక్రమాలు చేస్తూ మన విద్యార్థుల్ని అన్ని రంగాల్లో కూడా ఆల్ రౌండర్స్గా తయారు చేసేందుకు మీ యొక్క పార్టిసిపేషన్, మీ యొక్క ప్రోత్సాహము, మీ యొక్క అభినందన తప్పనిసరిగా మాకు కావాలని, వీరికి అందించాలని కోరుకుంటూ మీ అలజంగి ఉదయ్ కుమార్.